With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ఈరోజు మనము ఒక విషయాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం.
చాలా భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. ఈ దినాలు ఎంత భయంకరం అంటే ఊహించని భయంకర దినాల్లో ఉన్నాం. అయినా కానీ క్రైస్తవులుగా చాలామంది నిర్భయంగా ఉంటున్నారు. సువార్త లేదు, ప్రార్థన అయిపోయింది, తింటున్నారు, పడుకుంటున్నారు. చాలా తప్పు. మీరు తిని త్రాగి పడుకోవడం కాదు. ఈ చివరి దినంలో దేవుడు మనల్ని దానియేలులాగా బ్రతకాలని కోరుకుంటున్నాడు, పౌల్లాగా సువార్త ప్రకటించాలని కోరుకుంటున్నాడు, స్టెప్పల్లాగా పౌరుషంగా బ్రతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈనాటి అంశం ముమ్మారు ప్రార్ధన నిరీక్షణ ద్వారం. బైబిల్లోంచి దానియేలు గ్రంథం ఆరు పది. ఇట్టి శాసనం సంతకం చేయబడిన చేయబడినది దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయిచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. చాలా అద్భుతమైన ఈ వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. దానియేలు మీద మరణ శాసనము వచ్చింది, కానీ దానియేలు భయపడడం లేదు. ఒక ప్రళయం వస్తుందనుకోండి, మనం భయపడతాం. నువ్వు ఇక రేపు చచ్చిపోతావు అని డాక్టర్ చెప్పాడు అనుకోండి, మనం భయపడతాం. మనం చేయవలసిందంతా చేసేసుకుంటాం, చెప్పాల్సిందంతా చెప్పేస్తాం. కానీ ఇక్కడ దానియేలు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడని అతని మీద శిక్ష విధించబోతున్నారు. మరణశాసనం ఏంటంటే ముమ్మారు ఎవరు ప్రార్థన చేసినా, లేదు ఒకసారి ప్రార్థన చేసినా ఆ వ్యక్తిని సింహం గుహలో వేసేయాలి. సింహం గుహ అంటే మరణం, అందులోకి వెళ్ళినట్టు తిరిగి రాడు, డెడ్ బాడీ కూడా దొరకదు. కానీ ఈ శాసనము ఈయన కళ్ళ ఎదుటే జరిగింది. దానియేలు ఒక్కసారి ప్రార్థన చేసిన మరణశాసనమే, కానీ ఇతను ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. అంటే ముమ్మారు ప్రార్థన అంటే మూడు సార్లు ప్రార్థన చేసే అలవాటు దానియేలుకు ఉంది. కానీ అతను యథార్థపరుడు, నీతిపరుడు. అతనికి ఏమి లేదంటే భయం లేదు. ఎందుకు భయం లేదు? ముమ్మారు ప్రార్థన చేసేవాడు ఎవడో భయపడ్డాడు. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ముమ్మారు ప్రార్థన చేస్తాను ఫర్ ఎగ్జాంపుల్గా, కానీ మరణం వస్తుందని నేను భయపడను. ఎందుకంటే నాకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే విజ్ఞాపన వల్ల వస్తుంది. నేను అందరి కోసం విజ్ఞాపన చేస్తాను, అధికారుల గురించి చేస్తాను, దేశాల గురించి చేస్తాను, మా సంఘం గురించి చేస్తాను. ఈ ప్రపంచంలో వేలాది మంది నన్ను ప్రార్థన కోరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తాను. అంతవరకు నేనేం ముట్టుకోను. అలా చేసినప్పుడు నాకు గొప్ప ధైర్యం వస్తుంటుంది. విజ్ఞాపన, మా ప్రేయర్ టవర్ పేరు పిల్లల విజ్ఞాపన శిబిరం.
ఇందులో మేము ఎంతమంది ఉన్నా సరే పేరు పేరు ప్రార్థన చేస్తాం. అంటే మేము తెల్లవారు మూడు గంటల నుంచి ఒకవేళ మధ్యాహ్నం రెండు అయినా సాయంత్రం ఆరు అయినా వాళ్ళందరి కోసం ప్రార్థన చేసుకుంటూ వస్తాం. ఉదయకాలం బ్రేక్ఫాస్ట్ వదిలేస్తాం, మధ్యాహ్నం భోజనం వదిలేస్తాం. అదేంటది వదిలేస్తాం, మరి ఏం చేస్తాం? అందరి కోసం ప్రార్థన చేయాలి కదా. కానీ మేము ప్రార్థన చేశాక అందరి కోసం దేవుడు లెక్క అడుగుతాడు. ఎవరిని? మిమ్మల్నే, నన్ను కాదు. మరి వాళ్ళ కోసం అంత ప్రార్థన చేసావు కదా, కన్నీరు కార్చావు కదా, నెలకి నీకు జీతం ఎంత ఇచ్చారని ప్రభు నన్ను అడుగుతాడు. తండ్రి పోనీ మరి వాళ్ళు దీనస్థితిలో ఉన్నారేమో అంటాను అనుకోండి, నేను అంటాను అలాగా అన్నాను కూడా. వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి, ఆమెకు లక్ష రూపాయలు జీతం ఉంది, ఈయన లక్ష యాభై వేలు తెచ్చుకుంటున్నాడు, అతడు యాభై వేలు తెచ్చుకుంటున్నాడు, ఇతడు ఇరవై వేలు తెచ్చుకుంటున్నాడు, ఇతను పదివేలు తెచ్చుకుంటున్నాడు. పదివేలు తెచ్చినాడు, నీకు వెయ్యి రూపాయలు ఇచ్చాడా? మరి నెలంతా ప్రార్థన చేసే కదా, యాభై వేలు తెచ్చుకున్నాడు, ఐదు వేలు ఇచ్చాడా నీకు? ఇవ్వలేదు ప్రభా. మరి లక్ష రూపాయలు తెచ్చుకున్నాడు, పదివేలు ఇచ్చాడా నీకు? ఇవ్వలేదు ప్రభా. వాళ్ళు వేరే సంఘానికి వెళ్తారు కదా, నాకెందుకు ఇస్తారు? మరి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎంత పట్టుదలగా ప్రార్థన చేస్తావు, వారు వెళ్ళే సంఘ నాయకుడే అతని కోసం ప్రార్థన చేయలేదు. అతను ఏ సంఘానికి అయితే వెళ్ళాడో ఆ సంఘ నాయకుడికి, ఆ కాపరికి ఇతని పేరు తెలియదు. ఈ కుటుంబాన్ని దీవించి ఆమెను అంటాడు, వెళ్ళిపోతారు. వీళ్ళు నెలకిచ్చే దశంభాగం ఎంతో తెలిసి ఈ కుటుంబం పదివేల నుంచి పదిహేను వేలు ఉంటాయి, కొందరు ఐదు వేలు ఇస్తారు. అందులో సగమని నీకు ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు వాళ్ళ ఇంట్లో పిల్లల కోసం, వారి కుటుంబం కోసం పేరు పేరు విజ్ఞాపన చేశావు, పిల్లలు ఇమ్మని ప్రార్థన చేశావు. నేను బిడ్డలు ఎందుకు ఇవ్వాలి ఆమెకు? దేవుడు అడుగుతున్నాడు నన్ను. ఫోన్లో బ్రో ఒక బిడ్డని ఒక కొడుకుని అంటుంటే ఎందుకు ఇవ్వాలి? హాస్పిటల్కి లక్షలు ఖర్చు పెట్టింది ఆ మనిషి, నీకు ఐదు వేలు ఇచ్చిందా? నువ్వు ఉపవాస కోటలు పెట్టావు, ఏమన్నా పదివేలు ఇచ్చిందా? మందిరం కడుతున్నావు, మంచిదే, నా మందిరమే కదా కడుతున్నావు నువ్వు, ఈమె ఒక ఇరవై వేలు ఇచ్చిందా లేక పదివేలు ఇచ్చిందా? దేవుడు నన్ను అడుగుతున్నాడు. మీకోసమే, మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు ఏమంటారంటే నాకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఒక ఒక రెండు వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఐదు వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు సుమా, ముగ్గురు ఉన్నారు అంతే. నాకు ఒక సహోదరి ఏడు వేలు ఇచ్చింది, ఒక సహోదరి ఐదు వేలు ఇచ్చింది, ఒక సహోదరుడు బెంగళూరు నుంచి రెండు వేలు ఇచ్చాడు. దేవుడు ఏమంటే ఒక నెలకి సరిపోతాయిలే అవి, నువ్వు అప్పుడే వాళ్ళ కోసం రెండు నెలలు దాటి మూడో నెలలకు వచ్చావు. వాళ్ళకి ఏమి ఇచ్చారు? వాళ్ళ ఇంట్లో పని పనులకి ఇవ్వరా ఐదు వేలు? వాళ్ళ ఇంట్లో పని చేస్తే పాసి పని చేసే వాళ్ళకి ఐదు వేలు ఇస్తారు నెలకి. నువ్వు అంతకంటే ఎక్కువ చేస్తావు, విజ్ఞాపన కన్నీరు గార్చావు. వారి కుటుంబంలో ప్రతి ఒక్కరి కోసం నువ్వు ప్రార్థన చేయబట్టి వాళ్ళు వెళ్తున్నారు, వస్తున్నారు, ఆరోగ్యంగా ఇంటికి వస్తున్నారు, వెళ్తున్నారు. నీకేమి ఇచ్చారు వాళ్ళు? ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తున్నావు నువ్వు?
దేవుడు నన్ను ప్రశ్నిస్తున్నాడు. ఎవరైనా సరే మేము కట్టే మందిరానికి మీరు కానుక పంపిస్తే, ఉపవాస కూటాలు పెడతాం, ఈ ఉపవాస కూటాలు కానీ కానుక పంపిస్తే నా పర్సనల్ నెంబర్ మీకు వస్తుంది. నేనే మీకు ఫోన్ చేసి మాట్లాడతాను. నా పర్సనల్ నెంబర్ నేనే మీకు ఇస్తాను. మీరు స్క్రీన్ మీద చూసే నెంబర్ కాదు, నా పర్సనల్ నెంబర్ వేరుగా ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నువ్వు అంత ఏడ్చావు కదా అని. ఈ లోకంలో ఎవరు ఎంత ప్రార్థన చేస్తారో నాకు తెలియదు. నాకున్న పిచ్చి ఏంటో తెలుసు అంటే, చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరి కోసం పేరు పేరు విజ్ఞాపన చేస్తాను. నేను అలా ప్రార్థన చేసే నేపథ్యంలో బ్రేక్ఫాస్ట్ మానేస్తాను, లంచ్ మానేస్తాను, డిన్నర్ ఏమో తెలియదు, చిన్న రొట్టె తినేసి పడుకుంటాను. అది కూడా ఒక గంట. నా కళ్ళు ఎప్పుడు ఎర్రగా ఉంటాయి, మీరు గమనించారు లేదు, ఏ ఎప్పుడు విజ్ఞాపన చేసి ఏడుస్తూనే ఉంటాను. కానీ సమాజానికి ఇంకా మారు మనసు రాలేదు, సేవకులకే మారు మనసు రాలేదు, విశ్వాసులకే మారు మనసు లేదు. ప్రార్థన చెయ్యండి అంటారు. నేను చేసే ప్రార్థనకి మీకు వెంటనే జవాబు రావాలంటే కొంచెం నా కష్టాన్ని కూడా మీరు గుర్తించాలి. మీరు గుర్తించలేదు కాబట్టి మీకు దేవుడు సంతానం ఇవ్వలేదు. నా కష్టాన్ని, నా కన్నీళ్ళు మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడు దేవుడు మిమ్మల్ని గుర్తిస్తాడు. మీరు అడిగిన ఉద్యోగం, మీరు అడిగిన ఆరోగ్యం, మీరు కోరిన సంతానం, బిడ్డల్ని దేవుడు ఇవ్వకపోతే అడగండి, నిలదీయండి నన్ను, మీ ఇంటికి పిలవండి, నేను వస్తాను ఫ్రీగా, ఎంత ఖర్చు అయినా. నా ట్రావెలింగ్స్ మాత్రం మీరే పెట్టుకోవాలి, నా కానుక ఇవ్వకపోయినా పర్లేదు, అప్ అండ్ డౌన్ నాకు రైల్వే ఛార్జీలు మీరు ఇవ్వాలి. చాలామంది నన్ను పిలిచారు, రైల్వే ఛార్జీలు కూడా ఇవ్వలేదు. దేవుడు కూడా బాధపడ్డాడు. నేను ఒకళ్ళు పిలిచారు నన్ను హైదరాబాద్, నాకు ఏడు వేలు ఖర్చు అయింది. మా కుటుంబంతో మేము వెళ్ళాము, నాకు రెండు వేలు ఇచ్చారు. అంటే ఒక సైడ్ ట్రావెలింగ్స్ ఇచ్చారు. అందుకని నేను ఎవరి దగ్గర రాదలుచుకోలేదు. నేను ఇక్కడ నుండి మోకరించి ప్రార్థన చేస్తాను, మీరు ఎవరు పిలిచినా సరే నేను రాను. ఎందుకంటే ఆ ట్రావెలింగ్స్ అని మీరు భరించాలి కదా. నాకు కానుక ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను కానుకలు ఆశించలేదు, కనీసం అప్ అండ్ డౌన్ ఛార్జీలైనా మీరు భరించకపోతే నేను చేసిన దాన్ని దేవుడు అంగీకరించాడు. నూరు చేతికి చిక్కం వేయకూడదు. ప్రియులారా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ముమ్మారు ప్రార్థన చేసినందుకు కేసు పెట్టారు ఇక్కడ. సరే, ఓకే అయిపోయింది. వీళ్ళు ఎప్పుడైతే దానియేలు మీద కేసు పెట్టారో ఎవరికి నిద్ర లేదు? రాజుగారికి నిద్ర లేదు. కేసు పెట్టిన వాళ్ళకి ఎలాగుంది? వాళ్ళు ఒక పది మంది అనుకోండి, కేసు ఓకే అయింది, రేపు ఎలాగా ఈరోజు సాయంత్రానికి మనం సింహం బోన్లే వేస్తాం, సింహాలు అడ్రస్ లేకుండా దానియేలుని తినేస్తుందని వీళ్ళు ఓ సంబరపడిపోతున్నారు. రాజుగారు అయితే ఈయన్ని తప్పించడానికి ప్రయత్నం చేశాడు, కానీ విఫలమయ్యాడు. ఇప్పుడు చూడండి, దానియేలులో ఉన్న నీతి ఎవరికి జాలి కలిగింది? రాజుకి జాలి కలిగింది, పైన దేవుడికి జాలి కలిగింది. ఎందుకంటే శత్రువుల కోసం కూడా ఆయన విజ్ఞాపన చేశాడు, నిందించిన వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు కలవరి కొండ మీద సిలువ వేసిన వాళ్ళని క్షమించమని తండ్రిని వేడుకున్నాడు. అలాగే దానియేలు మీద కేసు పెట్టిన వాళ్ళని కూడా క్షమించమని ప్రార్థన చేశాడు. కానీ దేవుడు క్షమించలేదు. ఎందుకంటే వాళ్ళు మారు మనసు పొందితే క్షమించను, వాళ్ళకి మారు మనసు వచ్చే అవకాశం లేకపోయింది. వాళ్ళు పశ్చాత్తాపడలేదు. మేము దానియేలుని చంపాలనే ఉద్దేశంతో కుట్ర పన్నేము అని రాజు దగ్గర ఒప్పుకుంటే బాగుండేది. వాళ్ళు రాజు దగ్గర తప్పు ఒప్పుకోలేదు, దేవుడి దగ్గర తప్పు ఒప్పుకోలేదు, దానియేలు దగ్గర కూడా తప్పు ఒప్పుకోలేదు. సూర్యాస్తమయ్యేంత వరకు రాజుగారు దానియేలు తప్పించడానికి ప్రయత్నం చేశాడు. కానీ చీకటి పడిపోతుంది. ఇంకా వాళ్ళందరూ సందడికి వచ్చి అంటున్నారు, పొద్దున్ననగా వెయ్యాలి జైలు సింహం బోన్లో, పొద్దున్న వెళ్ళిపోయింది, మధ్యాహ్నం వెళ్ళిపోయింది, సందడిపోతుంది. పార్షికుల యొక్క చట్ట ప్రకారంగా మీ గౌరవం, మీ మర్యాద, మీ ఘనత మీది రాజా, నీ ఘనత నీకు దక్కాలంటే సింహం బోన్లు వేసేయండి దానియేలు అన్నారు. పాపం రాజుగారు చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే రాజుకు తెలుసు దానియేలు నీతిమంతుడని. ఎప్పుడైతే దానియేలు సింహం బోన్లో వేసే ముందు ఒక మాట చెప్తున్నాడు రాజు, నీవు అనుదినము సేవించుచున్న జీవం గల నీ దేవుడు నిన్ను రక్షించునుగాక, నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని చెప్పి సింహం బోన్లో ఏం చేశాడు రాజు? నిరపరాధి. ఆ రోజంతా మంచినీళ్ళు ముట్టుకోలేదు, ఉపవాసంతో ఉండిపోయాడంట. నిజంగా రాజు ఉపవాసం ఉంటున్నాడు. మేళతాళాలు, గాన భజంత్రీలు ఏమి అన్నీ నిషేధించాడు. అతని మనసంతా ఎవరితో ఉంది? దానియేలుతో ఉంది. దానియేలు దేవుడితో ఉంది. దేవుడు గొప్పవాడు. ఎందుకు రాజు దర్యావేషు ఈయన ఎలాంటి వాడంటే చాలా మంచివాడు. అతను హిందుడే కానీ క్రీస్తు అంటే చాలా ఇష్టం, ప్రార్థన అంటే చాలా ఇష్టం. ఎందుకంటే దానియేలు క్రియల ద్వారా దేవుడు గొప్పవాడని నిరూపించాడు కాబట్టి నీ దేవుడే నా దేవుడు, నీ ప్రభువే నా ప్రభు, దానియేలు నీ దేవుడే నా దేవుడు. చూడండి, ఈయన కూడా దేవుడు నమ్ముకున్నాడు కాబట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు, దానియేలు రక్షించమని. ఎంత అద్భుతమండి ఇది. శత్రువులు అయితే ఏం చేశారంటే, ఈయన ఎప్పుడైతే సింహం గుహలోకి వచ్చాడో దానియేలు పని అయిపోయిందని శత్రువులు అందరూ కలిసి ఏం చేసుకుంటున్నారు? మందు పార్టీ చేసుకుంటున్నారు. అక్కడ మందు తాగుతున్నారు. మనం అన్నంత పని నెరవేరింది. ఇప్పుడు దాకా లంచం తీసుకునేవాడు కాదు, అబద్ధం ఆడేవాడు కాదు, కోప్పడేవాడు కాదు. దానియేలు చచ్చిపోయాడు. ఇక ఇక్కడి నుంచి మనం దేశాన్ని పాలించేద్దాం, ఇంకా మన ఇష్టమే, మన అబద్ధాలు, మన అతిక్రమ క్రియలు, మన మోస వ్రాతలు అన్నీ నెరవేరిపోతాయి. ఎందుకంటే మన తప్పులు పట్టేవాడు ఈరోజు సింహాలకి బానిస, సింహాల నోటికి ఆహారం అయిపోయాడు. ఇక మనదే రాజ్యం అనుకొని వాళ్ళు పార్టీ చేసుకుంటున్నారు. తెల్లారుతుంది, ఇంకా తెల్లారలేదు, చీకటిగానే ఉంది, టైం దాటిపోయింది.
ఆ దుఃఖ స్వరంతో రాజు వచ్చి, నీవు అనుదినం సేవించుచున్న దానియేలు నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అన్నప్పుడు సింహం గుహలో శబ్దం వస్తుంది. రాజా, నేను ఏ తప్పు చేయలేదు కదా, నేను యథార్థంగా ఉన్నానని నా దేవుడు గుర్తించి సింహాలు నోరు మూయించడానికి తన దూతను పంపించాడు. దూత వచ్చి సింహం నోళ్ళు మూయించాడు. నాకు ఏ హాని కలగలేదు రాజా, నేను ఏ తప్పు చేయలేదు కదా అన్నాడు. లేదు లేదు లేదు, నువ్వే తప్పు చేయలేదు, అసలు నీ స్వరం వినగానే నాకు శక్తి వచ్చింది, నాకు బలం వచ్చింది అని చెప్పి రాజు ఏం చేశాడంటే గబగబా తలుపు తీయించాడు. దానియేలు క్షేమంగా బయటకు వచ్చాడు. శత్రువులందరినీ వాళ్ళు చాలా వాళ్ళు ఆశ్చర్యపోయారు. శత్రువులందరినీ వేసాడు లోపలికి అన్నాడు. ఏమండి, ఇప్పుడు పది మంది కలిసి ఈయన్ని దానియేలుని సింహం గుహలో వేయించాడు. బాగానే ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? రాజా, మేము కుట్ర పన్ను, మా తప్పు అయిపోయిందని దానియేలు కాళ్ళు పట్టుకుంటే, రాజుగారు కాళ్ళు పట్టుకుంటే క్షమించమని అడిగితే ఎంత బాగుంటుంది. వీళ్ళు క్షమాపణ కోరలేదు కాబట్టి సింహాలు పాలయ్యారు, వాళ్ళందరూ చనిపోయారు. ఈనాడు యేసు ప్రభువుని నమ్ముకోకపోతే, మారు మనసు పొందకపోతే ఖచ్చితంగా నరకానికి వెళ్ళాలి. రక్షణ పొంది పాపంలో జీవించేవాడు ఖచ్చితంగా నరకానికి వెళ్ళాలి. నేను బాప్తిసం పొందాను, నా ఇష్టం వచ్చినట్టు బ్రతికేస్తాను, రేపు మారు మనసు పొందుతానంటే దేవుడు ఒప్పుకోడు. నువ్వు ఇప్పుడు మారు మనసు పొందవలసిందే. కాబట్టి నీ జీవితంలో దేవుడు ఒక కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. చూడండి, ఇక్కడ చాలా అద్భుతమైన మాట వ్రాయబడింది. చూడండి, యోహాను సువార్త పదహారు రెండు, వారు మిమ్మను సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు, మిమ్మను చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకోను కాలము వచ్చుచున్నది. అది వీళ్ళు ఏమనుకున్నారంటే, దానియేలు చంపేస్తే రాజు సంతోషపడతాడు, మన ఆటలు సాగుతాయని వీళ్ళు అనుకున్నారు. కానీ దేవుడు అన్యాయస్తుడు కాదండి. నీతికి అవినీతికి ఉన్న మధ్యన్న వ్యత్యాసం దేవుడికి బాగా తెలుసు. ఇంకో విషయం మీకు తెలుసా? ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పదవచనం, మన మేలు కొరకే ఆయన శిక్షించుతున్నాడు. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతియును సమాధానకరమైన ఫలమిచ్చును. గమనించారా? మనం ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే మనకు వచ్చిన కష్టాలు కష్టాల్లాగే ఉండిపోతాయని మాత్రం అనుకోకండి. కష్టాలు ఎప్పుడు కష్టాల్లాగా ఉండవు, దాని వెనకాతల ప్రతిఫలం ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు ఇది ఎలాగ కొనసాగుతుందని అనుకుంటారు, కొనసాగదు. దాని వెనకాల నీకు గొప్ప బహుమానం ఉంటుంది. ఎందుకంటే మార్కు సువార్త పదమూడు పన్నెండులో సహోదరుడు తన సహోదరుని, తండ్రి కుమారుని మరణమునకు అప్పగింతరు, కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపింతురు. చూడండి, ఒక తమ్ముడు అన్న మీద కేసు పెడతాడంట, తల్లిదండ్రులను పిల్లల్ని చంపింతారంట. అలాంటి కాలంలో మనం ఉన్నాం. ఇంకో మాట, నా నామం నిమిత్తం అందరి చేత ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించువాడే రక్షించబడును. మార్కు పదమూడు పదమూడు. అంతము వరకు అంటే ఇప్పుడు వచ్చే శ్రమల కాలంలో నీవు ఎలా ఉండాలి? ఓర్పుతో ఉండాలి. నిందించారని చెప్పి నిందించుకో, ద్వేషించారని చెప్పి ద్వేషించుకో, ఏండి నాకు అన్యాయం చేశారని చెప్పి పోలీస్ కేసుకి వెళ్ళకో. పోలీస్ కేసుకి వెళ్తే నువ్వే నష్టపోతావు, గొడవలకు వెళ్తే నువ్వే నష్టపోతావు. ఎందుకంటే తీర్పు తీర్చే పని ఆయనది. ఆయనకు అప్పగించు, సైలెంట్గా ఉండు. నీకు అన్యాయం జరిగిందా, మోసం జరిగిందా, నీ సొత్తు ఎత్తుకుపోయారా, బాధపడకు, ఓర్చుకో. ఎందుకంటే నీ పక్షంలో ఆయన కార్యం చేస్తాడు. ఇప్పుడు దానియేలు మౌనంగా ఉన్నాడు, షడ్రక్ మేషాకు అబేద్నెగో వాళ్ళు వచ్చారా? దానియేలు నేను ఏం తప్పు చేశాను నా మీద కేసు పెట్టు అని అడిగాడా? అడగలేదు. ఎందుకని? దేవుడు చూసుకుంటాడు, దేవునికి అప్పగించి సైలెంట్గా ఉన్నాడు. నీ జీవితంలో ఎప్పుడైనా సరే వ్యతిరేకం జరిగిందనుకో, నీ పక్షంలో దేవుడు నిన్ను వదిలేశాడని నువ్వు ఎందుకు అనుకోవాలి? అనుకోవద్దు. దేవుడు నిన్ను ఎప్పుడు వదిలేయడు. నాకు ఇలాంటి పరిస్థితులు ఎన్నోసార్లు ఎదురయ్యాయి. నన్ను కూడా నాలుగు నుంచి ఐదు సార్లు జైల్లో పెట్టి కొట్టించారు నన్ను. నిరపరాధిగా బయటకు వచ్చాను. కనీసం నన్ను నేను జైల్లో ఉన్నప్పుడు తిన్నావా ఉన్నావా అని నన్ను చూ చూడడానికి వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు తెలుసా? ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి అనాథను, నాకు ఎవరూ లేరు. చిన్న వయస్సులోనే మూడు సార్లు జైల్లో పెట్టి కొట్టారు నన్ను. మూడు సార్లు. బాబు ఏమన్నా తిన్నావా అన్నవాళ్ళు లేరు, ఎలాగున్నావు అని కూడా జైల్లోకి చూసిన లేరు. అంటే ఇప్పుడంటే నేను కొంచెం పెద్దోడిని అయ్యాను. చిన్నప్పుడే యవనస్తుడుగా ఉన్నప్పుడు కూడా నా మీద కేసులు పెట్టారు. అప్పుడు కూడా జైల్లోకి వెళ్ళొచ్చాను, అప్పుడు కూడా కొట్టారు. నాకంతా కన్నీరేనండి, కన్నీళ్ళే. నన్ను చూసి జైల్లో ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు నన్ను చూసి ఇంత అన్నం తెచ్చిపెట్టిన వాళ్ళు ఎవరూ లేరు. బాబు ఈ వంద రూపాయలు తీసుకొని ఆయన అన్నవాళ్ళు కూడా లేరు. నాకు అన్నీ కన్నీళ్ళే, ఇప్పుడు కూడా కన్నీళ్ళే. ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా నాకు కన్నీళ్ళే. నన్ను అందరూ కూడా ప్రార్థన కోరుతారు, ప్రభువా నేను మనసారా వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాను. దేవుడు కూడా ఒకసారి ఏడ్చాడు నా కోసం. నిన్ను నువ్వు ప్రార్థన అయితే చేస్తున్నావు, నీకు ఎవరు సహాయం చేయడం లేదు, ఏం చేయను ప్రభా పోనీలే అంటుంటాను నేను. కానీ నిజంగా నేను చెప్తున్నాను, నేను ప్రార్థన చేస్తే నీకు బిడ్డను ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇస్తాడు, ఇస్తాడు ఆయన. కానీ నా కన్నీళ్ళకి నువ్వు కొంత కానుక పంపుకోవాలి. నేను మందిరం కడతాను కదా, మందిరం బ్రదరు ఈ కానుక తీసుకో, ఉపవాసకోటాల నేను బట్టలు పంచి పెడతాను కొన్ని లేని వాళ్ళకే, హ్యాండిక్యాపెడ్స్, బ్లైండ్, వీడియోస్ వస్తారు నా దగ్గరికి. వాళ్ళందరికీ చీరలు, బెడ్షీట్స్ అన్నీ కొని పంచి పెడతాను. మీరు చూద్దరు కానీ నేను లైవ్లో మీకు చూపిస్తాను. కానీ ఎవరు కూడా స్పందించి చిన్న కానుక పంపలేదు. ప్రార్థన అయితే మీరు కోరుతున్నారు, దేవుడు అంటున్నాడు నువ్వు ప్రార్థన కోరుతున్నారు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, బాగానే ఉంది, కానీ వాళ్ళు నీ కన్నీటికి ప్రతిఫలం ఇవ్వలేదు కాదని దేవుడు అడుగుతున్నాడు మిమ్మల్నే. పోనీలే ప్రభు అంటున్నాను. నా ప్రార్థనకు నీ జవాబు రావాలంటే ఈ కోటాల్లో నీ చేయి చాపు, ఈ కార్యక్రమాల్లో, ఈ మందిరం, ఈ మీటింగ్స్లో, ఈ ఉపవాస కోటాల్లో నీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. చిన్న కానుక, అది ఐదు వేల పదివేల నీ ఇష్టం. దేవుడు నువ్వు కోరింది అనుగ్రహించును గాక. ఈరోజు ఈ వాక్యం ఏంటంటే నీ జీవితంలో హోషేయ గ్రంథము రెండు పదిహేనులో ఆకోరు శ్రమగల లోయను ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా చేసేదను. చూసారా? మరి దానియేలుకి ఎవరు సహాయం చేశారు? షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఎక్కడన్నా ఎంటర్ అయ్యారా? లేదు. నాన్న వాళ్ళు లేరా? ఉన్నారు, ఎవరు రాలేదు. చెల్లెళ్ళు లేరా? ఉన్నారు. దానియేలుకి చెల్లి ఉంది, రాలేదు. తల్లిదండ్రులు ఉన్నారు, రాలేదు. ఫ్రెండ్స్ ఉన్నారు, రాలేదు. శ్రమగల ఆ దినాన్ని నిరీక్షణ ద్వారంగా దేవుడు మార్చేశాడు. అతని ఉద్యోగం పెరిగింది, అతని సామర్థ్యం పెరిగింది. ఈ సాక్ష్యము వల్ల ప్రపంచంలో కోట్లాది మంది రక్షణ పొందారు. ఒక శ్రమ ఎదిరించాడు దానియేలు. ఆ దానికి ఫలితము అతను ఆశీర్వాదం పొందు, అతని ఉద్యోగం పెద్ద ఉద్యోగంలోకి వెళ్ళాడు, అతని పేరు ప్రశంసింపబడింది. దానియేలు ఓర్చుకున్నందువల్ల పరలోకంలో రాయబడ్డాడు, జీవగ్రంథంలో రాయబడ్డాడు. అతను ఓర్చుకున్న ఓర్పుని బట్టి ప్రపంచంలో కోట్ల మంది నిరీక్షణ ద్వారంలోంచి వెళ్ళారు. వాళ్ళు ఓర్చుకున్నారు, నువ్వు ఓర్చుకో, నీకు కూడా సహాయం చేస్తాడు. ఓర్పు కిరీటం ఇస్తుంది. దేవుడు ఈ మాటలు దీవించుకున్నారు. పరిశుద్ధులు ఈ వాక్యమైన ఈ బిడ్డను దీవించండి. ఆకోరు లోయను, శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా మార్చా. దానియేలు పక్షంలో తండ్రి మీరు చేసిన అద్భుతం ఆశ్చర్యం వీరి జీవితంలో చేయండి. సంతానహీనులకు సంతానం ఇవ్వండి, రోగం నుంచి విడుదల ఇవ్వండి, ఆర్థిక సహాయం చేయండి, వీరి కన్నీరు నాట్యం మార్చండి. ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా మార్చిన తండ్రి దానియేలు జ్ఞాపకం చేసుకున్న మా ప్రభు వీరిని కూడా జ్ఞాపకం చేసుకుని ఈ వాక్యం ద్వారా వీరందరినీ బలపరిచి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
ఇలలో జీవించనా.
జీవిత యాత్రలో నా జీవన యాత్రలో నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నా తోడుగా నా నీడగా, నా తోడుగా నా నీడగా.